Hi friends, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి చికెన్ గ్రేవీ కర్రీ టెన్ మినిట్స్లో ఎలా రెడీ చేసుకోవాలి అనేది చెప్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దానిలోకి one spoon salt, half spoon పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం తీసుకున్నానండి. వన్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, హాఫ్ లెమన్ జ్యూస్ పిండుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలండి, ఉప్పు కారం చికెన్కి పట్టేలాగా. దీనిలోనే వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. మొత్తం కలుపుకుని నేనైతే ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నానండి. దీన్ని మనం వీలైనంత వరకు ఎంత ఎక్కువ టైం పక్కన పెట్టుకుంటే అంత జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి కర్రీ వచ్చేసరికి. కుదిరితే నైట్ పక్కకు పెట్టుకుని మార్నింగ్ అంటే నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కర్రీ చేసుకుంటే కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి.
గ్రేవీ గురించి కొన్ని సీడ్స్, కొన్ని స్పైసెస్ తీసుకున్నానండి. నాలుగు లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, రెండు ఇలాచి, ఒక ఫైవ్ బాదం తీసుకున్నాను. ఒక one spoon watermelon seeds, one spoon pumpkin seeds, one spoon sunflower seeds, one spoon ధనియా, వన్ స్పూన్ నువ్వులు. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎక్కువ రోస్ట్ అవసరం లేదు. ఆల్రెడీ ఇవి హాఫ్ రోస్టెడ్ అయి ఉన్నాయి కాబట్టి డ్రై రోస్ట్ చేసుకుందాం లైట్గా.
మనం పౌడర్ చేసుకోవాలండి వీటిని. అలానే ప్యాన్ పెట్టుకుని నేను ఒక ఉల్లిగడ్డలో ఒక స్పూన్ ఆయిల్, ఒక పించ్ సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. అలానే రెండు కాడలు కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి నాలుగు ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకుని ఫస్ట్ ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పుల్ని పౌడర్ చేసుకుని నెక్స్ట్ ఇవి కూడా చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ వేసుకుని మెత్తగా ఇలా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. నెక్స్ట్ కుక్కర్ పెట్టుకుని ఒక హాఫ్ కేజీకి కావాల్సిన ఆయిల్ వేసుకోవాలండి. దానిలో ఒక బిర్యానీ లీఫ్ని రెండు ముక్కలు కట్ చేసి వేసాను. నెక్స్ట్ ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం మ్యాగ్నెట్ పెట్టుకున్న చికెన్ వేసేసుకుంటున్నాను. దీనిలోనే ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, పేస్ట్ వేసేస్తున్నానండి.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మొత్తం దీనిలో వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెట్టుకుందామండి. విజిల్ పెట్టుకుని ఒక టూ విజిల్స్లో మన కూర రెడీ అయిపోతుంది. జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్ కూడా పట్టదు. After two whistles curry ready అయిపోయిందండి. పర్ఫెక్ట్లీ రెడీ అండి కర్రీ అయితే.
జస్ట్ వన్ మినిట్ స్టవ్ వెలిగించుకుని ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా, ఒక పది పదిహేను జీడిపప్పు వేస్తున్నానండి. తినేటప్పుడు జీడిపప్పు కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. గ్రేవీ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదు అనుకుంటే కొంచెం చిక్కబడే వరకు one or two minutes cook చేసుకుంటే సరిపోతుంది. పీస్ చూస్తే కనుక స్పూన్ తోటి ఈజీగా విడిపోతుందండి. చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. నాకు కొంచెం సాల్ట్ తక్కువగా ఉందండి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను.
స్టవ్ ఆఫ్ చేసుకుని వన్ మినిట్ మూత పెట్టుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి.
ఓకే అండి, వేడి వేడిగా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా హెల్దీ అని కూడా చెప్పుకోవచ్చు. దీనిలో మనం గ్రేవీకి యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ చాలా హెల్దీ ఐటమ్స్ అండి. నాకు మా బాబు తినాలి అని కొంచెం స్పైసీస్ తగ్గించాను. మీరు కొంచెం స్పైసీ యాడ్ చేసుకుని చేసుకోండి. చూడండి, గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది friends. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.